Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్దాము. నిన్న ఈవినింగ్ వచ్చేసి మేము బయటకు వచ్చామండి. ఇంకా ఫస్ట్ అయితే పార్క్కి వెళ్ళాము. పార్క్కి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళామన్నది షేర్ చేస్తాను. ముందైతే పార్క్లో వచ్చేసి శ్రీయాంశి పాప, ఆశ్రిత్, నేను ఒక రీల్ అయితే చేసామండి. తర్వాత పిల్లలు కాసేపు అయితే ఆడుకున్నారనమాట. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి. పార్క్లో కాసేపు ఆడుకున్న తర్వాత శ్రీయాంశి పాపకు వచ్చేసి డైలీ వేర్ చెప్పులు పాడైపోయాయి అనమాట. అవి తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు, ఫుల్గా ఆడుకున్నారండి పార్క్లో. కాకపోతే ఇక్కడ ఎక్కువగా ఉయ్యాళ్ళు, జారెడు బల్ల చివర ఒకటో రెండో ఉన్నాయి తప్ప ప్లస్ ఎక్కువగా లేవు. అన్నీ కూడా ఈ పెద్దవాళ్ళవే ఉన్నాయి కదా. సో వాళ్ళకి సరిగ్గా రాకపోయినా ఆడతామని చెప్పేసి ఇంట్రెస్ట్ చూపించారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ కూర్చున్నారు, మీరు ఆడుకోండి అని చెప్పేసి. అయితే నేను ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను కదా, శ్రీయాంశి పాపకి కూడా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి చిన్నపిల్లకి కూడా అని చెప్పేసి. దాని మీద మా హస్బెండ్ ఎలా రియాక్ట్ అయ్యారు అన్నది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇంకా పార్క్కి వెళ్ళిన తర్వాత మేము చెప్పులకి వెళ్ళాము. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అన్నది కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ మా ఆశ్రిత్ బాబు నేను అయితే ఇది ఆడుకుంటున్నామండి. ఆశ్రిత్ బాబు అయితే ఫస్ట్ ఎక్కడానికి, అమ్మ ఇది గుచ్చుకుంటుందేమో అమ్మ అని చెప్పేసి అన్నాడు. ఇనపదానిలాగా ఉంది కదా, ఏముండదు నాన్న ఎక్కంటే వాడు నేను కాసేపు అయితే ఆడుకున్నాము. ఇక మా శ్రీయాంశి పాప నేను ఆడతాను నేను ఆడతాను నాన్న అని చెప్పేసి అంది. అందుకని మా హస్బెండ్ అయితే శ్రీయాంశి పాపను కూడా ఆడిపిస్తున్నారనమాట. పిల్లలతోటి పార్క్లో అయితే చాలా మనశ్శాంతిగా గడిచింది నిన్న. కాకపోతే పరిగెట్టేస్తున్నారనమాట అటు ఇటు. వాళ్ళు ఒక చోట అయితే కుదురుగా ఉండరు ఎక్కడెక్కడికి వచ్చినా సరే పిల్లలు. ఇక శ్రీయాంశి పాపకు డైలీ వేర్ చెప్పులు పాడవడంతో ఉత్తుకాళ్ళు వేసుకుని ఆ మట్టిలో అది గెంతేస్తుంది అనమాట. చూసారా ఎలా అడ్డు వచ్చేస్తుందో. నేను నేను కూడా కాసేపు అయితే ఉయ్యాలు ఊగానండి. నాకు ఉయ్యాలంటే చాలా ఇష్టం. ఇక్కడ పిల్లలు చాలా తక్కువగా ఉన్నారు, అది నాకు ప్లస్ పాయింట్ అయింది. ఎక్కడైనా పిల్లలు పేరెంట్స్ ఎక్కువగా ఉంటే తిట్టుకుంటారేమో అని చెప్పేసి నాకు ఎంత ఊగాలన్నా కంట్రోల్ చేసుకుంటాను. ఏమో ఎందుకు వచ్చిందిలే నాకు అని చెప్పేసి. ఇక్కడ పిల్లలు పెద్దగా లేరు, ఇద్దరు ముగ్గురు ఎవరో ఆడుతున్నారనమాట నిన్న. ఇంకా హ్యాపీగా నేను కూడా ఉయ్యాలు తీసుకున్నాను ఒక టూ మినిట్స్ ఎంతో కాదు. అయితే మా ఆశ్రిత్ బాబు వచ్చేసి మమ్మల్ని ఎక్కించకుండా అమ్మ ఆడుకుంటుంది అని చెప్పేసి గోల గోల చేసేస్తున్నాడండి. నేను ఎక్కింది ఇప్పుడే కదరా ఫస్ట్ ఆశ్రిత్ని శ్రీయాంశి పాపని మొత్తం ఆడించేసిన తర్వాత అక్కడ ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఆడుకున్న తర్వాత నేనైతే ఎక్కాను అనమాట. నేను ఎక్కిన ఆ టూ మినిట్సే వీళ్ళందరూ కూడా నన్నే చూసేస్తున్నారు. ఆగండి నాన్న అని చెప్పేసి వాళ్ళు ఏమనుకుంటే అది అనుకున్నారులే పిల్లలు అని చెప్పి ఒక టూ మినిట్స్ అయితే ఆడేసుకున్నానండి. చిన్న చిన్న సరదాలు ఉంటాయి కదా ఎవరికైనా కూడా. ఇక తర్వాత పిల్లలకి ఇచ్చేసది మేము బయలుదేరిపోయామన్నమాట అక్కడ నుంచి పార్క్ నుండి. ఇప్పుడు బజార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే పార్క్ దగ్గర గోదావరి చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో, చాలా బాగా అనిపించింది. అందుకే వీడియో అయితే షూట్ చేశాను. బాగుంది కదా. అప్పుడే సూర్యుడైతే అస్తమించాడనమాట. ఇక మేమైతే కోటగుమ్మం సెంటర్ దగ్గరికి వచ్చామండి. ఎందుకు అంటే చెప్పులు తీసుకోవాలి చెప్పాను కదా, దానికోసం అనమాట. మా శ్రీయాంశి పాపకు చెప్పులు చూస్తుంటే మా ఆశ్రిత బాబు ఏమో నాకు కావాలి నాకు కావాలని గోల్ గోల్ చేశాడు. ఇంకా పిల్లలు అంతే కదా, ఒకరికి కొంటే ఇంకొకరికి ఆటోమేటిక్గా కావాలని ఏడుస్తారు. ఇక అందుకనేసి వాడికి కూడా చూస్తున్నారనమాట మా హస్బెండ్. ఇంకా శ్రీయాంశి పాపకి డైలీ వేర్ అయితే మొన్న ఎలాంటివి అయితే లాస్ట్ టైం యూస్ చేసిందో కొంచెం అందులో డిజైన్ కలర్ వేరే తీసుకున్నాము, సేమ్ అదే మోడల్లో అంతే బ్లాక్వి. ప్రజెంట్ అయితే ఇప్పుడు శ్రేయాంశి పాపకి డైలీ వేర్ పోయాయి కదా, ఇంకా ఇంట్లో ఇప్పుడు షూస్ ఉన్నాయి. కాకపోతే ఆ షూస్ కొంచెం ఫిట్ అవుతున్నాయి అనమాట, అందుకనేసి ఏమీ వేయలేదు, అలాగే తీసుకొచ్చాం బయటికి. ఇంకా ఫ్రీగా ఉండే టైప్వి చూస్తున్నాము. ఒక రెండు తీసుకుందాం అనుకున్నాం కానీ మాకు ఇంకా కుదరలేదు, ఒకటే సెట్ అయిందనమాట. ఫస్ట్ ఈ షాప్లో చూసాము, బజార్ దాకా వెళ్ళలేదు. ఈ షాప్లో చూస్తే ఇక్కడ ఏకంగా ఇద్దరు పిల్లలకి కలిపి సిక్స్ హండ్రెడ్ చెప్పారనమాట. అంత వర్త్ అనిపించలేదు మాకు అవి చూడగానే. సో అందుకనేసి బజార్లోకి వెళ్ళిపోయాము. అండ్ ఈ షాప్లో వచ్చేసి ఓన్లీ త్రీ పేర్సే ఉన్నాయి. అందులో రెండు శ్రేయాంశి పాప ఇక్కడ వేసుకుని చూపిస్తుంది అనమాట, ఏది బాగుంది ఏంటని చెప్పేసి. ఇందులో ఏది మ్యాచ్ అయింది శ్రేయాంశి పాప కాళ్ళకని చెప్పి చూడ చెప్పండి. ఇంకా బ్లాక్ ఇది ఒకటి. సో ఇక్కడ మేము తీసుకోలేదు కదా. ఇంకా బజార్కి వచ్చిన తర్వాత ఈ చెప్పులు కనిపించాయండి. ఇలాంటివి శ్రేయాంశి పాప రెడ్ కలర్వి యూస్ చేసింది అనమాట మొన్నటిదాకా కూడా. ఇప్పుడు అందులో బ్లాక్ బ్లూ ఉన్నాయి అక్కడ దీని సైజులో. బేబీ పింక్ కూడా ఉంది కానీ పెద్ద సైజు ఉంది, దీని సైజ్ లేదు. సో అందుకనేసి ఇక్కడ బ్లాక్ అయితే సెలెక్ట్ చేశారనమాట వాళ్ళ డాడీ. బ్లాక్ బాగుందన్నారు, సర్లే ఏదో ఒకటి అని చెప్పేసి అన్నాను. ఇంకా ఆశ్రిత్ బాబుకి వచ్చేసి డై వాడికి కూడా డైలీ వేర్లో తీసుకోమంటే వాళ్ళ నాన్న వచ్చేసి వాడికి డైలీ వేర్ ప్రజెంట్ వాడుతున్నాడు కదా అని చెప్పేసి వేరే చెప్పులు తీసుకున్నారనమాట. అయితే చెప్పులు కావాల్సింది ఒకళ్ళకి, తీసుకునేది ఇంకొకళ్ళకా అన్నాను నేను. దానికి మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ చూద్దాంలే అన్నారు. ఇక మొత్తానికి ఈ షాప్లో వచ్చేసి పిల్లలిద్దరికీ కలిపి ఫోర్ హండ్రెడ్ అయింది చెప్పులకి. సో శ్రేయాంశి పాప అయితే గెంతులు వేస్తుంది అనమాట. ఇంకా తర్వాత శ్రేయాంశి పాప ఆశ్రిత్ అయితే ఇంకొన్ని చెప్పులు ట్రై చేశారండి. స్కూల్కి వచ్చేసి శ్రేయాంశి పాపకి ఇది షూస్ వేసుకెళ్ళదండి. ఆశ్రిత్ బాబుకి ఎల్కేజీలో మేము షూస్ తీసుకున్నాము, బ్లాక్ వైట్ రెండు కూడా. కాకపోతే వాడు ఎక్కువగా వేసుకుని వెళ్ళింది లేదు. ఇంకా కొన్ని స్కూల్స్లో అయితే ప్రీ ప్రైమరీ పిల్లలకి వచ్చేసి అసలు షూ not allowed అనమాట. వాళ్ళు కొంచెం డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు అనమాట. అందుకనేసి ఇంకా ఆశ్రిత్ బాబు ఎక్కువగా వేసుకున్నదే లేదు కదా అని చెప్పేసి మేము శ్రేయాంశి పాపకు బెల్ట్ చెప్పులే వేసి పంపిస్తున్నాం. Three three and half years పిల్లలు షూ సరిగ్గా క్యారీ చేయలేరు కదా.
ఇక మొత్తానికి ఆ చెప్పుల షాపింగ్ అయితే అలా కంప్లీట్ అయిందండి బాబు. తర్వాత వచ్చేసి బాగా ఆకలిగా ఉందని చెప్పి మేమైతే నూడిల్స్ తిందామని చెప్పి వచ్చాము. ఒకటి పన్నీర్ నూడిల్స్ ఆర్డర్ చేసుకున్నాము, అలాగే ఇంకొకటి వచ్చేసి మంచూరియన్ నూడిల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ ఆశ్రిత్ బాబు, నేను, మా హస్బెండ్ అయితే కొంచెం కొంచెం తిన్నాము. కాకపోతే శ్రేయాంశి పాప ఎక్కడికి వచ్చినా సరే గోల్ గోల్ చేస్తూ ఉంటుంది. అది కూడా ఎలా కూర్చుందో చూడండి. అదైతే తినలేదన్నమాట. దానికి ఇంటికి వెళ్ళాక అన్నం పెట్టాము. మేము ఇక్కడికి వచ్చి నూడిల్స్ తినే టైంకి అయితే సిక్స్ థర్టీ అలా అయి ఉంటుందండి టైం. అందుకే నూడిల్స్ తిన్నాం అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అన్నం తినాలనిపించలేదు మాకు, ఇదే కొంచెం హెవీ అయిపోయింది. దీనైతే నేను చిల్లీ సాస్ అండ్ టొమాటో సాస్తో తిన్నాను. మొన్న శ్రేయాంశి పాప వచ్చేసి భరతమాత వేషం వేసింది కదండి, దానికి మంచి మంచి కామెంట్స్ పెట్టారు చాలామంది. ఎయిట్ హండ్రెడ్ దాకా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట.
కాకపోతే ఇంకొంతమంది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వచ్చేసి చాలా పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే చేశారండి. నాకు చాలా బాధగా అనిపించింది. అంటే చిన్నపిల్లలు వాళ్ళ ఇంట్లోనూ ఉంటారు కదా, అసలు పాపకి పెట్టే కామెంట్స్ అయితే అవి కాదనమాట. అంటే సపోర్ట్ చేయాలి చిన్నపిల్లల్ని, అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఒక three three and half years పాప, అసలు మీరు పెట్టే కామెంట్స్కి అర్థం తెలియని పాపకి అలా పెట్టడం కరెక్ట్ కాదని అయితే నేను ఫీల్ అయ్యాను. మా హస్బెండ్తో దగ్గర బాధపడ్డా అనమాట. సో మా హస్బెండ్ అయితే అన్నారు, పెద్దవాళ్ళనే కాదు చిన్నపిల్లలనే కాదు ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే ఈ సమాజం ఇలాగే వెనక్కి లాగేస్తూ ఉంటుంది. అలా పిచ్చి పిచ్చిగా ఎదుటి వాళ్ళు బాధపడితే వాళ్ళు అందులో హ్యాపీనెస్ని వెతుక్కుంటారు, అలాంటి ఈడియట్స్ని నువ్వు పట్టించుకోకని చెప్పేసి మా హస్బెండ్ అయితే అన్నారనమాట. సో ఈ మాత్రం సపోర్ట్ ఉంటే మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు ఇంట్లో. ఇంకా ఈ చెత్తగా ఇద్దరు ముగ్గురు పెట్టే వాళ్ళే కాదండి, మంచి మంచిగా పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. మనం వాళ్ళ గురించి హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. సో అందరికీ కూడా మమ్మల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. Bye bye guys, see you next vlog, take care.